నంద్యాల పట్టణం సాయిబాబా నగర్లో ఫిబ్రవరి 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు తిక్కస్వామి ఉరుసు మహోత్సవం. 5వ తేదీ గంధం, 6వ తేదీ ఉరుసు, 7, 8, 9 తేదీలలో జారతులు, 6, 7 తేదీలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
కొత్తలా పైకెత్తనా? చూడు.
నంద్యాల జిల్లాలో సాయిబాబా నగర్లో వెలిసిన శ్రీ హజరత్ సయ్యద్ షా ఔలియా చిష్తుల్ ఖాదిరి ఖుద్దహు తిక్కస్వామి వారి ఉరుసు మహోత్సవముగా 2026 సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో 5, 6, 7, 8, 9 తేదీలలో స్వామివారి ఉరుసు జరుగుతుంది. 5వ తేదీ అనగా రాత్రి గంధము జరుగుతుంది. రాత్రి 10 గంటలకు మొదలయ్యి శుక్రవారం తెల్లవారుజామున ఊరు మొత్తం తిరిగి స్వామివారి వద్దకు వచ్చి చేరుతుంది. 6వ తేదీ ఉరుసు జరుగుతుంది. 7, 8, 9 తేదీలలో స్వామివారి జాతరలు జరుగుతాయి. 6వ తేదీ, 7వ తేదీ శుక్రవారము, శనివారము రాత్రి 7 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే 6వ తేదీ శుక్రవారము రాత్రి 10 గంటలకు రంగ వైభవంగా కవాలి పోటీలు జరుగుతాయి. మన నంద్యాల జిల్లా ప్రజలు అందరూ స్వామివారి వద్దకు వచ్చేసి ఫాతిహా జరిపించి, ప్రసాదాలు స్వీకరించి, దర్గా కమిటీకి అలాగే పోలీస్ వారికి కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను.